కాశ్మీర్ పర్యాటక కేంద్రం పహల్గాం పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకుల కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ సభ్యులు కొవ్వొత్తులతో హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంలో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ సిద్దిక్, వాలంటరీ బ్లడ్ బ్యాంక్ అధికారి బాలచంద్ర నాయుడు, సంస్థ సభ్యులు దినకర్, చైతు, కిరణ్, రష్మిక సాంబ, చరణ్, నవీన్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
పర్యాటక కేంద్రమైనటువంటి పహల్గంలో జరిగినటువంటి ఉగ్రవాది దాడిని హెల్పింగ్ మైండ్స్ ఖండిస్తూ, ఈ ఉగ్రవాద దాడిలో అమరులైనటువంటి, ప్రాణాలు విడిచినటువంటి పర్యాటకులకు, వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఉగ్రవాద దాడిలో క్షతగాత్రులైనటువంటి, అంటే గాయాలైనటువంటి వారు త్వరగా కోలుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటూ, దేశంలో అలజడులు సృష్టించడానికి పాకిస్తాన్ చేసినటువంటి ఈ ఉగ్రవాద చర్య మన దేశం కూడా తిరిగి చర్యలు చేపట్టాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటికే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు జలాల్ని ఆపివేసే చర్యతో పాటు అక్కడక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మట్టుబట్టే కార్యక్రమం కూడా చేపట్టారు. సో దేశంలో కులాలకి మతాలకి అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి. దేశంలో మతాల యొక్క చిచ్చులు రగించడానికి, అలజడులు రేపడానికి ఇటువంటి ఎన్నో చర్యలు, అది పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, భారతదేశ జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టేది లేదు. అదేవిధంగా భారతదేశంలో ఉండి పక్క దేశాలకి ఎవరైతే ఒత్తాసు పలుకుతారో కూడా వాళ్ళని కూడా వదిలే పరిస్థితి లేదు. ఇండియా జిందాబాద్, జై భారత్.